రాష్ట్రంలోని మహిళలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలోనే మరో శుభవార్త వినిపించనుంది. ఈ విషయాన్ని ఏపీ బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత వెల్లడించారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో మంత్రుల బృందం ఆదివారం పర్యటించింది. మంత్రులు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, ఫరూక్, సవిత, బీసీ జనార్దన్ రెడ్డిలతో కూడిన మంత్రుల బృందం ఆదివారం ఆత్మకూరు నియోజకవర్గంలో పర్యటించింది. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన మంత్రి సవిత త్వరలోనే రాష్ట్రంలోని మహిళలకు టైలరింగ్ మీద శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. గత tdp ప్రభుత్వం అమలు చేసి ఆ తర్వాత ఆగిపోయిన పలు పనులను తిరిగి ప్రారంభించనున్నట్లు మంత్రి సవిత వెల్లడించారు. బీసీల కోసం గతంలో అనేక కార్యక్రమాలు అమలు చేశామని, వాటిని తిరిగి తీసుకుని వస్తామని వివరించారు. రాష్ట్రంలోని 1,00,000 మంది మహిళలకు టైలరింగ్లో శిక్షణ ఇవ్వనున్నట్లు మంత్రి సవిత వెల్లడించారు. శిక్షణ పూర్తి చేసుకున్న అనంతరం కుట్టు మిషన్లు అందజేస్తామని, స్వయం ఉపాధి పొందేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ హాస్టళ్లకు కొత్త రూపు తెస్తామన్నారు. ఎన్నికల సమయంలో tdp కూటమి ఇచ్చిన సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని స్పష్టం చేశారు. వైసీపీ హయాంలో రోడ్లను పట్టించుకోక రాష్ట్రంలోని రహదారులు దెబ్బతిన్నాయన్న మంత్రి సవిత, tdp కూటమి అధికారంలోకి రాగానే 27,000 కిలోమీటర్ల మేరకు రహదారుల మరమ్మతుల కోసం నిధులు వెచ్చిస్తున్నట్లు చెప్పారు. గోతులు పడ్డ రహదారులకు మరమ్మతు పనులు జరుగుతున్నాయని, అలాగే 13,000 కిలోమీటర్ల మేర రహదారులను పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో అభివృద్ధి చేయనున్నట్లు వివరించారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్లోని ఇల్లు లేని పేదలకు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ శుభవార్త వినిపించారు. 2,30,000 ఇళ్లను త్వరలోనే పూర్తి చేసి ఇస్తామని తెలిపారు. టిడ్కో కాలనీల్లో ఆలయాలను నిర్మిస్తామన్న నారాయణ త్వరలోనే 2,30,000 ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయనున్నట్లు తెలిపారు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ఖజానాను ఖాళీ చేశారని నారాయణ విమర్శించారు. కేంద్రం 15వ ఆర్థిక సంఘం నిధులను కూడా దారి మళ్లించారని ఆరోపించారు. 2019లో ఆసియా అభివృద్ధి బ్యాంక్ నిధులను కేటాయిస్తే దానికి మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇవ్వలేదని ఆరోపించారు. కేంద్రంతో చర్చించి ఆ నిధులను తెచ్చే ప్రయత్నం చేస్తామని నారాయణ వివరించారు.